అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Akkineni Nagachaitanya Thandel సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి ఫుల్ జోష్ లో ఉన్నాడు. ఈ movie తో వంద కోట్ల క్లబ్ లో చేరిన చైతు ఇప్పుడు మరో బ్లాక్ బస్టర్ సాధించేందుకు ఈసారి థ్రిల్లర్ movie చేస్తున్నాడు. విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండు తెరకెక్కిస్తున్న ఈ సినిమా సెకండ్ స్కెడ్యూల్ ప్రస్తుతం హైదరాబాద్ లో జరుగుతుంది. ఇదిలా ఉంటే చైతు లేటెస్ట్ గా ఓ క్రేజీ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. ఇంతకీ చైతు ఓకే చేసిన ఆ క్రేజీ ప్రాజెక్ట్ ఏంటి? ఈ సినిమా పట్టలెక్కేది ఎప్పుడు? చైతు కార్తిక్ దండుతో చేస్తున్న సినిమాని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. దాదాపు వంద కోట్లు ఈ సినిమాకి ఖర్చు పెడుతూ ఉండడం విశేషం. నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో ఈ movie ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత చైతన్య తన కెరీర్లో ఇరవై ఐదవ సినిమాని శివ నిర్వాణ డైరెక్షన్లో చేయనున్నారని వార్తలు వచ్చాయి. ఈ సినిమాని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. త్వరలోనే ఈ సినిమా అనౌన్స్ చేస్తారని, ఈ ఇయర్ ఎండింగ్ లో ఈ movie ని పట్టాలెక్కిస్తారని వార్తలు వస్తున్నాయి. ఈసారి శివ నిర్వాణ లవ్ తో పాటు యాక్షన్ కూడా చూపించబోతున్నారని టాక్ వినిపిస్తోంది. తాజాగా చైతు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఎవరికంటే సర్దార్ డైరెక్టర్ మిత్రన్ కు అనేది industry inside news. Sardar, Abhimanyu సినిమాలతో తమిళనాట తనకంటూ ఓ స్పెషల్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు మిత్రన్. ఈ సినిమాలు తెలుగులో కూడా రిలీజ్ అవడంతో ఇక్కడ కూడా మిత్రన్ కు మంచి పేరు వచ్చింది. ప్రస్తుతం మిత్రన్ సర్దార్ టూ సినిమా వర్క్ లో బిజీగా ఉన్నారు. ఈ movie తర్వాత మిత్రన్ నాగచైతన్యతో సినిమా చేయనున్నాడని, మిత్రన్ చెప్పిన కథకు చైతు ఓకే చెప్పాడని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాను ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై అనిల్ సుంకర నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. ఆ మధ్య అఖిల్ కోసం మిత్రన్ స్టోరీ రెడీ చేశారని, ఈ కాంబోలో సినిమా ఖాయమని ప్రచారం జరిగింది. ఇప్పుడు చైతన్యతో మిత్రన్ సినిమా అంటూ కొత్తగా ప్రచారం జరుగుతూ ఉండడం ఆసక్తిగా మారింది. సర్దార్ సినిమాను తెలుగులో అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పై నాగార్జున రిలీజ్ చేశారు. అప్పటి నుంచి మిత్రన్ కు అన్నపూర్ణ కంపౌండ్ లో మంచి అనుబంధం ఏర్పడింది. అందువల్లనే అక్కినేని హీరోలతో సినిమా చేయాలని ట్రై చేస్తున్నాడట. సర్దార్ టూ రిలీజ్ తర్వాత చైతన్యతో సినిమా ఉంటుందని త్వరలోనే ప్రకటిస్తారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. మరి ఈ ప్రాజెక్ట్ నిజంగానే సెట్ అవుతుందో లేదో చూడాలి.